అందరికీ నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా యాచారం మండలం దగ్గరలో నాలుగు ఎకరాల ఇరవై గుంటల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చిందండి. ఇది మామిడి తోట. అండ్ ఇది హైవే నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే ఈ ప్రాపర్టీ గురించి మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే ఈ ప్రాపర్టీ యొక్క కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో వచ్చేస్తుందండి. విత్ ప్రైస్తో కూడా చెప్పేస్తాను. అండ్ ప్రాపర్టీ ఎక్కడ ఉంది, అండ్ హైదరాబాద్ నుంచి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి క్లియర్గా చెప్పేస్తానండి. చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయండి. ఎందుకంటే మా దగ్గర తక్కువ రేట్లో ఉన్న ప్రాపర్టీస్, ఎవరైనా ఎమర్జెన్సీకి అమ్ముతున్న ప్రాపర్టీస్, అలాగే ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా మా ఛానల్లో మేము అప్లోడ్ చేస్తుంటామండి. సో అవి మీకు ఎక్కడైనా యూస్ కావచ్చు. అలాంటి ప్రాపర్టీస్ మా ఛానల్లో మీకు ఎక్కడైనా క- కనబడితే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీని దగ్గరుండి చూపించి దాని తర్వాత ఆ ప్రాపర్టీ యొక్క డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేయించుకొని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. ఈ ఏరియాలో ఈ ఒక్క ప్రాపర్టీ కాకుండా ఇంకా కొన్ని ప్రాపర్టీస్ అయితే మా హ్యాండ్లో ఉన్నాయండి. Not only ఈ ఏరియా ఒక్కటే కాదు, అండ్ మేము శ్రీశైలం హైవే, సాగర్ హైవే, విజయవాడ హైవే ఈ మూడు హైవేస్లలో మేము ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఇది సాగర్ హైవే నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మనకు శ్రీశైలం హైవే నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఇది విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్కే ఉంటుందండి. అంటే పెద్ద రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్కే ఉంటుంది ప్రాపర్టీ. అండ్ ఈ ప్రాపర్టీ ఏంటంటే కంప్లీట్గా ఆ, వ్యవసాయ భూమి అండి. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి. అండ్ ఒక రెండు ఎకరాల వరకు, ఆ, ఒక వన్ ఎకర్ వరకు అయితే మ్, ప్యాడీ పండిస్తున్నారండి, వరి పంట వేశారు. అండ్ ఇంకొక వన్ ఎకర్లో కాయకూరగాయలు అట్లాంటివి పండిస్తున్నారు. ఇంకొక two acres two and half ఎకర్స్లలో మామిడి తోట ఉంది. సో ఈ ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. అండ్ ఈ ప్రాపర్టీ కూడా ఈస్ట్ ఫేస్లోనే ఉంటుంది. ఇందులో ఒక చిన్న గెస్ట్ హౌస్ కూడా ఉంది. అండ్ ఇది హైదరాబాద్ నుంచి కేవలం ఒక నలభై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి ప్రాపర్టీ. అండ్ ఇది త్రిబుల్ ఆర్కి ఇన్సైడ్ ఇన్సైడ్ అవుతుందండి. ఒకవేళ త్రిబుల్ ఆర్ వస్తే ఇక్కడ నుండి త్రిబుల్ ఆర్ ఇంకొక ఆ, ఒక టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ ఇన్సైడ్ ఉంటుంది కాబట్టి ప్రాపర్టీ చాలా బాగుంటుందండి. అండ్ ఇందులో వాటర్ సోర్స్ ఉంది. అండ్ హైదరాబాద్కి దగ్గరలో ఉంది. మనం ఒకవేళ దీనికి గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో కానీ ఈ ప్రాపర్టీని మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చండి. అండ్ ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి తొంభై ఐదు లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. కూర్చుంటే టైంని బట్టి పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ అనేది తగ్గుతుంది. అండ్ ఇది మండల్ హెడ్ క్వార్టర్కి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అండ్ ఇది ఆ, ఒక అంటే విలేజ్కి దగ్గరలోనే ఉంటుందండి. విలేజ్కి one one and half kilometer దూరంలో ఉంటుందండి ప్రాపర్టీ. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తామండి. ఒకవేళ మీకు ప్రాపర్టీ నచ్చితే ఆ ప్రాపర్టీ దగ్గరుండి మొత్తం చూపించి, నాలుగు మూలలంతా మూలలన్నీ చూపించి, బౌండరీస్ అన్నీ చూపించిన తర్వాత మీకు ఓకే అనుకుంటే ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ వెరిఫై చేసుకొని డైరెక్ట్ ఓనర్తో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఈ ఏరియాలో మీకు వన్ ఎకర్ కాదు హాఫ్ ఎకర్లో కావాలన్నా మేము ప్రాపర్టీ తీపేయగలుగుతామండి. మీ బడ్జెట్ని కూడా ప్రాపర్టీ తీపేయగలుగుతాము. ఇది హైదరాబాద్కి దగ్గర ఉంది కాబట్టి ఈ రేట్లో ఉంది. ఒకవేళ హైదరాబాద్కి మనం ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ లేకపోతే ఎయిటీ నైంటీ అట్లా ఆ కిలోమీటర్స్ల దూరంలో పోతే ప్రాపర్టీ ప్రైస్ తక్కువలో కూడా ఉన్నాయండి. Twenty lakhs, twenty five lakhs, thirty lakhs అట్లా మనము ప్రాపర్టీని బట్టి రేట్స్ ఉంటాయండి. ఇప్పుడు విలేజ్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీ ఒక రేట్ ఉంటుంది. అండ్ ఇంటీరియర్గా ఉన్న ప్రాపర్టీ ఒక రేట్ ఉంటుంది. బ్లాక్ టాప్ రోడ్కున్న ప్రాపర్టీ ఒక రేట్ ఉంటుంది. అలాగే మామూలుగా మట్టి రోడ్డుకున్న ప్రాపర్టీ అయితే ఒక రేటు ఉంటుందండి. సో మీకు ఒకవేళ తక్కువలో కావాలంటే తక్కువలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. కొంచెం దూరం వెళ్ళాలి, దొరుకుతాయి. హైదరాబాద్కి దగ్గరలో కావాలి అండ్ అవుటర్ రింగ్ రోడ్కి, రీజనల్ రింగ్ రోడ్కి దగ్గరలో కావాలంటే ఈ ప్రైజెస్లో ప్రాపర్టీస్ అయితే ఉన్నాయండి. ఈ ఏరియాలో ఇప్పుడు హైవేకి వచ్చేసి ఆల్మోస్ట్ రెండు నుంచి మూడు కోట్ల వరకు అయితే పర్ ఎకర్ చొప్పున ప్రాపర్టీస్ నడుస్తున్నాయి. అండ్ ఈ ఏరియాలో ఇప్పుడు ఏదైతే వీడియో చూస్తున్నారో ఈ ఏరియాలో కంప్లీట్గా వెంచర్సే ఉంటాయండి. దీని తర్వాత పెద్ద పెద్ద వెంచర్స్ అండి, గూగి ప్రాపర్టీస్ కానీ, గంటా ఫుడ్స్ కానీ, దాని తర్వాత పెద్ద పెద్ద వెంచర్స్ అండి, ఇవి చాలా ఉన్నాయి. సో మీరు ఒకసారి విజిట్కి వచ్చినప్పుడు ఇవన్నీ చూడొచ్చు. సో చూసిన తర్వాతనే, అంతా ఎంక్వైరీ చేసుకున్న తర్వాతనే ప్రాపర్టీ దగ్గరకు వచ్చి రేటు మాట్లాడుకోవాల్సిందిగా కోరుకుంటున్నానండి. మీకు ఒకవేళ ఇంకెక్కడన్నా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకున్నా కానీ, అంటే ఇలాంటి ప్రాపర్టీస్ ఎక్కడైనా ఉండి సేల్ చేయాలనుకుంటే కూడా మాకు చెప్పొచ్చు అండి. Thank you, thank you so much.